జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 89వ భాగము. లక్ష్మణుడు ఇంద్రజిత్తు ఒకరితో ఒకరు ఘోరంగా యుద్ధము చేస్తుంటే పక్కనే ఉన్న విభీషణుడు తన వంతు సహకారాన్ని అందించాడు. తాను కూడా ధనుస్సును చేతపట్టి రాక్షసులను సంహరిస్తున్నాడు. రాక్షసుల ఆనుపానులు తెలిసిన విభీషణుడి బాణముల ధాటికి రాక్షసులు కుప్పలు కుప్పలుగా చచ్చిపడుతున్నారు. విభీషణుడు రాక్షసులను చంపుతుంటే విభీషణుని నలుగురు మంత్రులు కూడా కత్తులను చేతబట్టి రాక్షసులను నరుకుతున్నారు. విభీషణుడు కూడా వాళ్లను ప్రోత్సహిస్తూ ఇలా అంటున్నాడు. ఓ వానర వీరులారా, రావణునికి వీడొక్కడే గతి. వీడు చస్తే రావణుని పక్షాన యుద్ధము చేసే వాళ్ళెవ్వరూ లేరు. రాక్షస వీరులైన ప్రహస్తుడు, నికుంభుడు, కుంభకర్ణుడు, కుంభుడు, ధూమ్రాక్షుడు, జంబుమాలి, మహామాలి, అసనిప్రభుడు, సప్తఘ్నుడు, యజ్ఞకోపుడు, వజ్రదంష్ట్రుడు, సింహాది, వికటుడు, తపనుడు, మందుడు, ప్రఘాసుడు, ప్రఘసుడు, జంఘుడు, ప్రజంఘుడు, అగ్నికేతువు, రశ్మికేతువు, విద్యుజ్జిహ్వుడు, ద్విజిహ్వుడు, సూర్యశత్రువు, అకంపనుడు, సుపార్శ్వుడు, చక్రమాలి, కంపనుడు, దేవాంతకుడు, నరాంతకుడు అందరూ మన చేతిలో చంపబడ్డారు. ఇంకా లంకలో మనతో యుద్ధము చేయగల వీరులు ఎవ్వరూ లేరు. ముందుకు దూకండి, ఇంద్రజిత్తును చంపండి, రాక్షసులను తునుమాడండి. రాక్షసులతో చేసిన యుద్ధములో యోధాను యోధులను చంపాము. 100 యోజనముల సముద్రమును దాటిన మీకు ఈ ఇంద్రజిత్తు గోష్పాదముతో ఏర్పడిన చిన్న గుంటలాంటివాడు. వీడిని చంపడం మనకు లెక్కలోనిది కాదు. నేనే ఇతనిని చంపగలను, కానీ నాకు ఇతడు కుమారుడు, నేను వీడికి తండ్రిని. వీడి మీద ఉన్న పుత్రవాత్సల్యము నన్ను అడ్డుకుంటూ ఉంది. వీడిని చంపాలని అనుకున్నప్పుడల్లా నా కళ్ళల్లో నీళ్లు సుళ్ళు తిరుగుతున్నాయి. కాబట్టి లక్ష్మణుడే వీడిని చంపగలడు. ముందు మీరందరూ ఇంద్రజిత్తు చుట్టూ మోహరించి ఉన్న రాక్షసులను చంపండి. తరువాత లక్ష్మణుడు ఇంద్రజిత్తును చంపగలడు.
అని వానర వీరులను ప్రేరేపించాడు విభీషణుడు. విభీషణుని మాటలతో వానరులలో ఉత్సాహం పెల్లుబుకింది. సింహనాదాలు చేస్తున్నారు. వానరులు భల్లూకములు ఒక్కసారిగా రాక్షస సేనల మీద పడ్డారు. వారిని రక్కారు, పీకారు, కొరికారు, రాళ్లతో కొట్టారు. జాంబవంతుడు కూడా యథాశక్తి రాక్షసులను చంపుతున్నాడు. రాక్షసులందరూ జాంబవంతుని చుట్టుముట్టారు. తమ చేతులలో ఉన్న పట్టిసములతోనూ గండ్రగొడ్డళ్లతోనూ కత్తులతోనూ దారుణంగా కొట్టాడు. జాంబవంతుడు కూడా వారికి తగు రీతిలో సమాధానము చెప్పాడు. వానరులకు రాక్షసులకు యుద్ధం తీవ్రస్థాయిలో జరుగుతూ ఉంది. అప్పటిదాకా లక్ష్మణుని తన వీపు మీద మోస్తున్న హనుమంతుడు లక్ష్మణుని కిందికి దింపి ఒక పెద్ద బండరాయిని చేతిలోకి తీసుకున్నాడు. ఆ బండరాయితో బాదుతూ హనుమంతుడు రాక్షసులను చంపుతున్నాడు. విభీషణుడితో యుద్ధము చేస్తున్న ఇంద్రజిత్తు ఆయనను వదిలి లక్ష్మణుని మీదికి వెళ్ళాడు. లక్ష్మణుడికి ఇంద్రజిత్తుకు సమరం సంకులంగా మారింది. ఒకరి మీద ఒకరు బాణవర్షము కురిపిస్తున్నారు. ఇద్దరూ సమానమైన యుద్ధ కౌశలాన్ని ప్రదర్శిస్తున్నారు. వారు సంధించిన బాణములతో ఆకాశం కప్పబడిపోయింది. ఒకసారి లక్ష్మణుడు విజయకేతనం ఎగురవేస్తుంటే ఇంకాసేపటికి ఇంద్రజిత్తు విజయకేతనం ఎగురవేస్తున్నాడు. అంతలోనే లక్ష్మణుడు ఇంద్రజిత్తు మీద పట్టు సాధిస్తున్నాడు. జయాపజయాలు ఇద్దరి మధ్య అటూ ఇటూ పరిగెడుతున్నాయి. లక్ష్మణుడు ఇంద్రజిత్తు ఒకరి మీద ఒకరు వేసుకుంటున్న బాణములతో ఆకాశం పూర్తిగా కప్పబడిపోయింది. చీకట్లు కమ్ముకున్నాయి. వానరుల రాక్షసుల రక్తంతో అక్కడ రక్తపుటేర్లు ప్రవహిస్తున్నాయి. ఆ సమయంలో లక్ష్మణుడు 4 బాణములతో ఇంద్రజిత్తు రథానికి కట్టిన గుర్రములను చంపాడు. మరొక భల్ల బాణంతో ఇంద్రజిత్తు సారథిని చంపాడు. ఇంద్రజిత్తు మరొక రథాన్ని ఎక్కి తన రథమును తానే తోలుకుంటూ లక్ష్మణునితో యుద్ధం చేస్తున్నాడు. ఆ సమయములో లక్ష్మణుడు ఇంద్రజిత్తు మీద తన వాడి అయిన బాణములను ప్రయోగించాడు. మరలా రథమునకు కట్టిన గుర్రములను తన బాణములతో కొట్టాడు లక్ష్మణుడు.
అవకాశం దొరకడం ఆలస్యం, లక్ష్మణుడు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఇంద్రజిత్తును దెబ్బతీస్తున్నాడు. ఇంద్రజిత్తుకు క్రమక్రమంగా సామర్థ్యం సన్నగిల్లింది, అలసిపోతున్నాడు. ఇది చూసిన వానర నాయకులు హర్షధ్వానాలు చేశారు. ఇంతలో ప్రమాధి, రభసుడు, శరభుడు, గంధమాదనుడు అనే వానర శ్రేష్ఠులు ఇంద్రజిత్తు మీదికి దూకారు. ఎగురుకుంటూ వెళ్ళి ఇంద్రజిత్తు రథము మీద కూర్చున్నారు. ఇంద్రజిత్తు రథమునకు కట్టిన గుర్రములను బలంగా కొట్టారు. అవి రక్తం కక్కుకున్నాయి, కిందపడి మరణించాయి. తరువాత ఆ నలుగురు వానర వీరులు ఇంద్రజిత్తు ఎక్కిన రథమును ముక్కలు ముక్కలుగా విరగ్గొట్టారు. మరలా వెనక్కు ఎగిరి లక్ష్మణుని పక్కన నిలబడ్డారు. ఇదంతా కేవలం క్షణాలలో జరిగిపోయింది. ఆ వానర వీరుల వేగానికి ఇంద్రజిత్తు ఆశ్చర్యపోయాడు. విరిగిన రథము నుండి కిందకు దుమికి వేగంగా బాణములను విసురుతూ లక్ష్మణుని మీదికి వెళ్ళాడు ఇంద్రజిత్తు. ఇంద్రజిత్తు తన మీద సంధిస్తున్న బాణములను మధ్యలోనే ఖండిస్తూ ఇంద్రజిత్తు ముందుకు రాకుండా కట్టడి చేస్తున్నాడు లక్ష్మణుడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 89వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.